పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకుని వేములవాడ పట్టణంలోని ఈద్గా వద్ద ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రంజాన్ వేడుకల్లో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ముస్లిం సోదర సోదరీమణులందరికీ ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ శుభాకాంక్షలు తెలియజేశారు. రంజాన్ మాసంలో నెల రోజుల పాటు ఉపవాస దీక్షలతో ప్రార్థన చేశారని, రంజాన్ పండుగ దానం, సేవా స్ఫూర్తి వంటి అత్యున్నత విలువలకు ప్రతీకగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. త్యాగం, కరుణ, శాంతి, ప్రేమ, సామరస్యాన్ని చాటే రంజాన్ పండుగను క్రమశిక్షణతో ప్రశాంతంగా జరుపుకోవాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముస్లిం సోదరులకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వంలో సంక్షేమ అభివృద్ధి దిశగా సాగుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో దేశానికి ఆదర్శవంతమైన పాలన అందిస్తున్నామని, ముస్లిం సమాజ అభివృద్ధికి కట్టుబడి ఉందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు.
శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఏటా రంజాన్ పండుగ పర్వదిన సందర్భంగా ఒక మాసం రోజులు పవిత్ర రోజులుగా రోజా ఉంటూ అందరూ బాగుండాలని, లోక కళ్యాణం జరగాలని, తమ ఇంటి కుటుంబ సభ్యులు, తమ గ్రామము, తమ పట్టణం కూడా బాగుండాలని చెప్పని ఆ అల్లాను ప్రార్థించేటువంటి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు ఘనంగా రంజాన్ వేడుకలు జరుగుతున్న క్రమంలో దేశంలో కూడా ఈ రంజాన్ వేడుకలు జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వం పక్షాన్ని అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం, ప్రభుత్వం పక్షాన్ని ఇఫ్తార్ విందులు ఇవ్వడము, ఈ నెల రోజులు కూడా మీరైతే పవిత్ర మాసంలో చేసినటువంటి ప్రార్థనలన్నీ ఫలించాలని నేను కూడా ఈ రంజాన్ పండుగ సందర్భంగా ఆ అల్లాను వేడుకుంటూ, ఆ భగవంతుణ్ణి ఈ సందర్భంగా వేడుకుంటూ, మరి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితం ఉండాలని చెప్పని సందర్భంగా వేడుకుంటూ, మరి చాలామంది ఈ రంజాన్ పండుగ మేము దసరా పండుగను ఘనంగా జరుపుకున్నట్టుగా, మీరంతా కూడా క్రైస్తవులు క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకున్నట్టుగా, ముస్లిం సోదరులందరూ కూడా ఈ రంజాన్ పండుగను అతిపెద్ద పండుగగా ఆ భగవంతుడు ప్రార్థిస్తూ అందరూ బాగుండాలని కోరేటువంటి కార్యక్రమం. మన దేశం లౌకిక దేశం, అందరినీ గౌరవించేటి, అన్ని మతాలు గౌరవించేటువంటి మన చట్టంలోనే, మన గ్రంథంలోనే రాసుకొని ముందుకు పోతున్న క్రమంలో ఒకరి మతాన్ని మరొకరు గౌరవించుకుంటూ ముందుకు పోయేటువంటి సోదర భావంతో ముందుకు పోయేటువంటి కార్యక్రమం భాగంగా మీ సన్నిధిలో రావడం జరిగింది. మీ అందరికీ కూడా మరి రంజాన్ పండుగ సందర్భంగా అలయ్ బలయ్ కార్యక్రమంలో మరి పాల్గొంటూ ఇది ఆనందదాయకంగా ఉంది. మీ అందరితో కలిసి ఈ విధంగా ఉండడం. మీరు మరోసారి ఆ అల్లాను ఈ రంజాన్ పండుగ సందర్భంగా భగవంతుణ్ణి, ఆ భగవాన్ను ప్రార్థిస్తా ఉన్నాను. అందరికీ మంచి జరగాలి, అందరూ బాగుండాలి, మీతో పాటు మేము అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా కలుస్తూ కలి కలిసి జీవనం కొనసాగిస్తూ ముందుకు సాగుదామని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరోసారి రంజాన్ పండుగ పర్వదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.